అందరికీ నమస్కారం. రేపటి రోజున అనగా 13వ తేదీ గురువారం సాయంత్రం 5 గంటలకి మా కచ్చిరిమెట్లో ఉన్నటువంటి మా ఇంటి వద్ద మన ప్రీతమ శాసనసభ్యులు గారి ప్రత్యేక కార్యక్రమం ఉంది. అక్కడ నాకు సంబంధించి నా ఆరాధ్య దైవం యొక్క చిత్రపటం ఏర్పాటు చేస్తున్నాను. ఆ చిత్రపటాన్ని రేపటి రోజున ప్రీతమ శాసనసభ్యులు, అభివృద్ధి ప్రదాత, కావలి కనకపట్టణమే ధ్యేయంగా రథసారథిగా పనిచేస్తున్నటువంటి ప్రీతమ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క చేతుల మీదుగా ఆ యొక్క చిత్రపటాన్ని, నా ఆరాధ్య దైవం యొక్క చిత్రపటాన్ని మరి వారి చేతుల మీదుగా దాన్ని ఆవిష్కరిస్తున్నారు. తదుపరి ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కటింగ్ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమానికి ముందుగా మన ఐకాన్ సెంటర్లో ఉన్నటువంటి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుండి మన ప్రీతమ శాసనసభ్యులు అదేవిధంగా అందరూ కూడా కలిసి ర్యాలీగా బయలుదేరి మా ఇంటి వద్దకు చేరుకుంటాము. ఈ కార్యక్రమంలో కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, అదేవిధంగా నా తోటి మిత్రులు, వ్యాపార సోదరులు ప్రతి ఒక్కరు కూడా, అదేవిధంగా నా వార్డు ప్రజలు, నన్ను అభిమానించే ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మీ అందరినీ కూడా కోరుతూ ఉన్నా.